Hi, hello, నమస్తే, welcome to NTV. Stock markets చూసుకుంటే ఇప్పుడు బయట పరిస్థితి చాలా టెన్షన్గా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. ఈ టైంలో స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక ఎక్స్పర్ట్ అయితే కావాలి. అంటే చాలా డౌట్స్ ఉంటాయి ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేది. సో ఇప్పుడు మనతో ఉన్నారు Ganugapati Trading Academy director certified Shri Ramachandramurthy గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, బయట అయితే అసలు స్టాక్ మార్కెట్ అంటే టెన్షన్ వచ్చేస్తుంది.
టెన్షన్ వచ్చేస్తుంది.
ఎందుకంటే ఆ యారో అనేది ఇలా అప్ అండ్ డౌన్ అవుతుంది.
అవునండి. అవునండి.
సో ఎలా ఉన్నాయి అసలు స్టాక్స్ అనేవి ఇప్పుడు?
ఈ ఇయర్ అయితే చాలా టెన్షన్‌గా ఉందండి. లాస్ట్ ఇయర్ అంతే బుల్ మార్కెట్ ఉంది. ఈ ఇయర్ మామూలుగా ఏప్రిల్ నుంచి మే, జూన్ వరకు బాగానే ఉంది. కానీ జూలై నుంచి బాగా టెన్షన్‌గా ఉన్నా అన్నీ డౌన్ అయినాయి. అయితే ఇప్పుడేంటంటే ట్రంప్ గారు కొంచెం చల్లారి కొంచెం ఇండియాతో ఫ్రెండ్‌షిప్ చేయటం, అంటే టారిఫ్స్ 50% అనేది ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలే.
<laughs> అవును.
సో దాంతో ఏంటంటే హెవీగా స్టాక్స్ అన్నీ కూడా ఫాల్ అయినాయి. సో ఇప్పుడు వాళ్ళు కొంచెం నెక్స్ట్ వీక్ అంతా నెగోషియేషన్స్ చేస్తామంటున్నారు. సో కాబట్టి ఇది ఒక పాజిటివ్ మూవ్ కాబట్టి సో ఇప్పుడు మార్కెట్స్ వీక్లీ చార్ట్స్ అన్నీ కూడా పాజిటివ్ వచ్చాయి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు మళ్ళీ బోటమ్ అవుట్ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే ఓకే
ట్రెండ్ అయితే బాగానే ఉంది. సో నిఫ్టీ కానీ, తర్వాత సెన్సెక్స్ కానీ, బ్యాంక్ స్టాక్స్ కానీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
ఓకే, అంటే నెక్స్ట్ కమింగ్ 2 months ఎలా ఉండబోతుంది అంటారు?
సో కమింగ్ 2 months అయితే బాగానే ఉంటుందండి. అంటే ట్రెండ్ అంతా విపరీతమైన పాజిటివ్ రాకపోయినా ఓకే, ఇప్పుడున్న పరిస్థితికి ఇంకా కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, పాజిటివ్గానే ఉంటుంది.
ఓకే
సో మార్కెట్స్ మన ఇండియన్ మార్కెట్ పాయింట్లో ఏంటంటే జిఎస్టీ తగ్గటం అనేది ఇవన్నీ కూడా పాజిటివ్స్ ఉన్నాయి. మాన్సూన్స్ తర్వాత ఇంకా summer next festival season, so విపరీతమైన బయింగ్ పర్చేసింగ్ డిమాండ్ ఉంది. సో దాంతో ఏంటంటే మా ఇండియన్ మార్కెట్స్ కూడా బాగా గ్రో అయ్యే ఛాన్స్ ఉంది.
సార్, ఇప్పుడు స్టాక్ మార్కెట్ న్యూట్రల్గా ఉన్నప్పుడైతే ఒక బేసిక్ నాలెడ్జ్తో పెట్టుకుంటూ ఉంటారు.
అవునండి.
కానీ ఇప్పుడు చాలా టెన్షన్గా ఉంది వాతావరణం చూసుకుంటే.
అవునండి. అవునండి. అవును.
సో ఒక మంచి 5 స్టాక్స్ ఎలా ఇన్వెస్ట్ చేయాలో చెప్తారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఇదేంటంటే మీరు కమింగ్ 3 మంత్స్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఉంది మీ దగ్గర, ఒక 3 మంత్స్ వెయిట్ చేయగలిగితే మంచి స్టాక్స్ ఏమున్నాయనేది మేము ఐడెంటిఫై చేసాం. అయితే యాజ్ పర్ సెబీ రూల్స్ మీరు కూడా మేము ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్, నేనేమి రికమెండ్ చేయట్లేదు. బట్ 1-2 సార్లు మీరు కూడా ఆలోచించి డిసైడ్ చేసుకోండి.
ఓకే.
ఫస్ట్ కంపెనీ ఏంటంటే యాక్సిస్ బ్యాంక్. యాక్సిస్ బ్యాంక్ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ 1100 అలా ఉంది. ఇది అంతకుముందు 1300 దాకా వెళ్ళి డౌన్ అయింది. సో 1100లో ఎంటర్ అవ్వచ్చు. మళ్ళీ 1050, 1070 మధ్యలో కూడా మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇది ట్రెండ్ పాజిటివ్గా ఉంది. తర్వాత కొచ్చిన్ షిప్ అనమాట. కొచ్చిన్ షిప్ యార్డ్ వచ్చి డిఫెన్స్ స్టాక్. ఇవి ఇప్పుడు ర్యాలీ వచ్చాయి. సో ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇది అంతకుముందు 2700 ఆ రేంజ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ 1700 ఆ రేంజ్లో బై చేసుకోండి. టార్గెట్ వచ్చి 2000 దాకా ఉంది. సో 2-3 మంత్స్లో వచ్చేస్తుంది.
ఓకే.
తర్వాత వచ్చి టెక్ మహీంద్రా. ఇప్పుడు IT companies కూడా బైబ్యాక్ ఆఫర్ ఇచ్చారు. ఇన్ఫోసిస్ ఇవన్నీ కూడా మళ్ళీ జూన్లోకి వస్తున్నాయి. టెక్ వచ్చి దాదాపు 1700 నుంచి ఫాల్ అయింది, ఇప్పుడు 1520 అలా ఉంది. సో 1500 1520 మధ్యలో బై చేసుకోండి. టార్గెట్ 1650 దాకా కూడా ఛాన్స్ ఉంది.
ఓకే.
ఆ తర్వాత ఏంటంటే tyres industry, Balakrishna tyre industry, ఇది వీక్లీ చార్ట్ పాజిటివ్ వచ్చింది. ఇది అంతకుముందు 3200 నుంచి కూడా ఫాల్ అయ్యి ఇప్పుడు 2400 అలా ఉంది. సో ఇక్కడ ఎంటర్ అవ్వండి. సో మీకు నెక్స్ట్ 2600 దాకా ఛాన్స్ ఉంది.
ఓకే.
ఆ తర్వాత వచ్చి M&M, Mahindra and Mahindra.
M&M. Okay.
So ఇప్పుడు అంతా నెక్స్ట్ సమ్ ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి ఇక్కడ మంచి ఆటోమొబైల్ సేల్స్ బాగుంటాయి. సో కాబట్టి ఇది 3500 కానీ 550 దగ్గర కానీ బై చేయండి. 3700 800 దాకా కూడా ఛాన్స్ ఉందండి. సో ఈ 5 కంపెనీస్ మేము టెక్నికల్గా ఫండమెంటల్గా చూసేస్తున్నాం కాబట్టి
ఓకే. అంటే ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి కదా సార్, మీరు ఇవే ఎలా చూస్ చేశారు?
డెఫినెట్గా అండి. యాక్చువల్గా ఇదేంటంటే మనం దాన్ని నా టెక్నికల్ అనాలిసిస్, ఫండమెంటల్ అనాలిసిస్ చూసుకుంటాం మేడం.
ఓకే.
యాక్చువల్గా మనం ఏంటంటే మార్కెట్లో మీరు అన్నట్టు ఏది పడితే అది కొంటాం, మన దగ్గర money ఉంది కదా అని అలా పడితే అలా కొంటుంటాం.
అవును.
దానికన్నా దానివల్ల ఏమవుతాం అంటే ఎక్కువ లాస్ అవుతాం. సో మనము ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది కదా, దీనిలో కూడా ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ అని ఉంటాయి, దానిలో ఫండమెంటల్ అనాలిసిస్ వాటిల్లో మనం చూసుకోవచ్చు అనమాట.
ఓకే. సో ఈ Ganugapati Trading Academy చూసుకుంటే మీరు 5 years నుంచి రన్ చేస్తున్నారు. ఎలా ఉంది సార్ అసలు?
ఎక్సలెంట్ అండి. Ganugapati Trading Academy మేము స్టార్ట్ చేసింది ఎందుకంటే చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తామని వస్తారు. ఎక్కువ మంది ఏంటంటే ఇప్పుడు దీనిలో బాగుంది యాక్చువల్గా. ఇక్కడ బయట చూసుకునే కన్నా ఇప్పుడు మనం ఏ బిజినెస్ చేద్దామన్నా చాలా కాంపిటీషన్ ఉంది.
ఎస్.
దాంతోపాటు ప్యాసివ్ income ఒకటి డెవలప్ చేయాలంటే ఇప్పుడు ఒక స్టాక్ మార్కెటే బెస్ట్ ఆప్షన్గా ఉంది. అయితే దీనిలో ఏంటంటే ఎక్కువ లాసెస్ అవుతున్నాయి. సో చాలామంది మెచ్యూర్డ్గా అన్ప్రొఫెషనల్స్, ఇక్కడ ఏంటంటే రెండు రకాల పీపుల్ ఉంటారు మేజర్గా, అన్ప్రొఫెషనల్స్, ప్రొఫెషనల్స్. ఇప్పుడు అన్ప్రొఫెషనల్స్ ఏంటంటే ఎప్పుడు చూసినా మార్కెట్ ట్రెండ్కి అగనెస్ట్గా ఉంటాం. అంటే మార్కెట్ పెరుగుతున్నప్పుడేమో మనం సెల్లింగ్లో ఉంటాం, మార్కెట్ బయింగ్లో ఉన్నప్పుడేమో మనము ఎంటర్ అవ్వం. సో దానివల్ల ఏమవుతుందంటే మేము కూడా స్టార్టింగ్ చాలా నేను కూడా చాలా లాస్ అయ్యి తర్వాత ఎక్కడ ప్రాబ్లం ఉందనేది చూసుకొని నేను కూడా నేర్చుకొని సర్టిఫైడ్ అయ్యి ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే చాలామంది నాలాగే ఉన్నారు కాబట్టి so why not I help them అని మేము ఈ Ganugapati Academy start చేసాం.
ఓకే. అసలు ఈ క్లాసెస్ అనేది ఎలా తీసుకోవాలంటారు సార్?
ఈ క్లాసెస్ వచ్చి మీకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉందండి. ఇప్పుడు మీకు నెక్స్ట్ బ్యాచ్ మండే స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 7:30 to 8:30 classes ఉంటాయి, ఈవినింగ్ 1 అవర్. సో ఇప్పుడు దీనిలో ఏం చెప్తామంటే మెయిన్ ఫస్ట్ మీకు టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. దీనిలో ఒక 8 ఇండికేటర్స్ ఉంటాయి. So MACD, histogram, stochastics, ATR bands, తర్వాత వీటిని బట్టి మనం ఏంటంటే అసలు ట్రెండ్ అనేది ఏంటనేది యాక్యురేట్గా వచ్చేస్తుంది.
ఓకే.
సో ప్రతిదానికి ఏంటంటే మనం ఏదైనా మన టీచర్ దగ్గర నేర్చుకుంటాం చిన్నప్పటి నుంచి.
ఎస్.
సో ఇక్కడ కూడా మనం ఏంటంటే టీచర్ దగ్గర నేర్చుకుంటే మిస్టేక్స్ అన్నీ తగ్గుతాయి అన్నమాట.
తర్వాత వచ్చి ఫండమెంటల్ అనాలిసిస్లో ఏంటంటే అసలు balance sheet, profit loss statement, EPS ratios, ఆ తర్వాత అసలు ఇది ప్రాఫిటబుల్గా ఉందా, ఈ కంపెనీలో నెట్ ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి, గ్రాస్ ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి, లాస్ట్ 5 ఇయర్స్ ఇది గ్రోత్ ఉందా లేదా. అంటే మనం ఒక మిడ్ క్యాప్ కానీ ఒక స్మాల్ క్యాప్ కానీ ఒక లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఆ కంపెనీ స్ట్రెంగ్త్ మనకి తెలియాలి. దానికి ఏంటంటే ఫండమెంటల్ అనాలిసిస్లో మనకు ఆ స్ట్రెంగ్త్ అర్థమవుతుంది. సో ఈ రెండు నేర్చుకుంటే కానీ మనం ఒక కంపెనీని కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేం. ఆ తర్వాత మీకు ఇంకా అడిషనల్గా ఏం చెప్తామంటే ఈ గోల్డ్, సిల్వర్, క్రూడ్ అంటే కమోడిటీస్లో ఇప్పుడు గోల్డ్ బాగా మూవ్మెంట్ ఉంది, గోల్డ్ కానీ సిల్వర్ కానీ అవి కూడా నేర్చుకోవచ్చు చెప్తాము. ఆ తర్వాత వచ్చే ఈటీఎఫ్స్, బాండ్, తర్వాత మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్లో ఏంటంటే లాంగ్ టర్మ్ మ్యూచువల్ ఫండ్స్ ఎలా ఉంటాయి, తర్వాత short term mutual funds, ELSS, ఇలా ఒక ఆల్ అసెట్ క్లాసెస్ మొత్తం మీకు చెప్పడం వల్ల ఏంటంటే ఇంకా మళ్ళీ మీరు ఎక్కడెక్కడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. వన్ స్టాప్ సొల్యూషన్ అనమాట ఇక.
ఓకే.
సో అలా చేసుకోవచ్చు.
ఎస్ సార్, ఇప్పుడు మీరు చెప్పినవి అన్నీ పర్ఫెక్ట్ అనిపించినాయి, కానీ నాలాంటి ఉమెన్స్ ఇంట్లో ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళు బేసిక్ నాలెడ్జ్ అయితే ఉంటుంది కానీ మీరు చెప్పిన పదాలు కూడా తెలిసి ఉండవు.
అవునండి. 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 అవును.
సో అలాంటి వాళ్ళు కూడా ఈ కోర్స్ నేర్చుకోవచ్చా?
డెఫినెట్గా అండి. యాక్చువల్గా ఇవాళ ఏమవుతుందంటే అందరూ లేడీస్ అవ్వండి, హౌస్ వైఫ్స్ అంతా ఎడ్యుకేటెడ్ అయి ఉంటారు. మినిమం గ్రాడ్యుయేషన్ అయితే చాలా నార్మల్గా ఉంది కాబట్టి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ పిల్లల కోసం అని చెప్పి వాళ్ళు జాబ్స్ చేయట్లేదు.
ఎస్.
బట్ వాళ్ళందరికీ నిజంగా ఇది ఒక బెస్ట్ ఆప్షన్.
ఓకే.
ఎందుకంటే ఈ హౌస్ వైఫ్స్ అవ్వండి, ఇలా అలాగే రీసెంట్గా రిటైర్డ్ అయిన పీపుల్, వీళ్ళకి ఏంటంటే మనకి రిటైర్డ్ అయిన పీపుల్ కూడా కమిట్మెంట్స్ ఉంటాయి. అలాగే హౌస్ వైఫ్స్ కూడా చాలా సంపాదిద్దామని ఉంటుంది.
అవును.
సో వీళ్ళకి ఏంటంటే మేము మార్నింగ్ 9 to 3:30 market అయిపోతుంది కాబట్టి మీకు మేము మా స్టాఫ్ ఉంటారు, మేము ఉంటాము. సో మీకు 1-2 సార్లు చెప్తుంటాం. తర్వాత లైవ్ ప్రాక్టీస్ చేపిస్తాం. ఇప్పుడు అందరూ థీరీ చెప్తాం, మేము ప్రాక్టికల్గా కూడా చూపిస్తాం అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మీరు అందరం థీరీ అందరం వింటాం, బట్ అక్కడ యూట్యూబ్లో కూడా బోల్డ్ థీరీ ఉంది, బట్ మీ చేత చేపిస్తాం అనమాట ప్రాక్టికల్స్.
అవును. ఓకే.
అలాగే syllabus book, notes, running notes ఇవన్నీ ఇస్తాం అనమాట.
ఓకే.
దాంతో మీకు ఏంటంటే అప్ టు డేట్ ఉంటారు, లైవ్ ఇంటరాక్షన్ ఉంటుంది. సో ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది.
ఓకే. కానీ మాకు ఒక భయం అయితే ఉంటుంది సార్, అంటే ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుందేమో, అది పోతే మళ్ళీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, ఇలాంటి భయాలు ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అసలు మేము మాట్లాడేటప్పుడే ఈ హస్బెండ్స్తో కూడా మాట్లాడుతూ ఉంటాం.
ఓకే.
ఇప్పుడు ఇది ఎలా అంటే ఇప్పుడు ఈవెన్ జెంట్స్ కూడా ఏం చేస్తారు, మీరు అన్న పాయింట్ చాలా కరెక్ట్. ఏంటంటే జెంట్స్ కూడా ట్రేడింగ్ చేసేసి లాస్ అయిపోయి ఇంట్లో చెప్పలేక ఫీల్ అవుతుంటారు.
అవును. అవును. అవునవును.
అలాగే లేడీస్ కూడా ఇది టెన్షన్తో ఫైనాన్షియల్ డ్యామేజ్ ఉంటుంది కదా.
Yes. Yes.
మేము మాట్లాడేటప్పుడు ఏంటంటే ఇది కూడా ఏంటంటే ఒక ట్రేడింగ్ బిజినెస్, దీన్ని ఒక పద్ధతిగా ఒక రైట్ వేలో వెళ్తే సక్సెస్ అవుతాం. కాబట్టి హస్బెండ్ వైఫ్ ఇద్దరితో మాట్లాడతాం.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఏదో సీక్రెట్గా చేసే పని కాదు.
ఓకే.
ఎప్పుడైతే సీక్రెట్గా చేస్తామో మనం లాస్ అవుతాం.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే ఇద్దరు మాట్లాడుకొని చేసుకుంటే ఏమవుతుందంటే ఒక వైజ్ డెసిషన్ వస్తుంది.
ఎస్.
సో ఒక కోఆపరేషన్ వస్తుంది అనమాట, షేరింగ్ కూడా ఉంటుంది.
నాలెడ్జ్ షేరింగ్ కూడా ఉంటుంది. ఎస్.
కాబట్టి చాలామంది ఏంటంటే మేము ఆ యొక్క గ్యాప్ని తీసేస్తున్నాం. ఇదేదో హైడ్ చేసేది కాదు, ఇది ఓపెన్గా డీల్ చేసేది.
అవును.
దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం చేస్తే మనకి money వస్తుంది. ఇప్పుడు ఏదైనా మనకి ఏంటంటే అన్ని బిజినెస్ లాగానే ఇది కూడా ఒక ట్రేడింగ్ బిజినెస్ అనమాట. దీని గురించి భయపడాల్సింది ఏం లేదు.
ఓకే.
ఎందుకు భయపడాల్సిందంటే మనకి దాని మీద అవగాహన లేకపోతే మనం ఫైనాన్షియల్ లాస్ అవుతాం. సో మీకేంటంటే మేము ఎటు ఫైనాన్షియల్గా మీకు సపోర్ట్ ఉంటాం కాబట్టి మేము అడ్వైజరీ కూడా ఇస్తుంటాం.
అవును.
ఏది కొనుక్కోవాలి, ఏది అమ్మాలి అనేది మీకు చెప్తుంటాం. దాంతో చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకొని ఆ తర్వాత ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఓకే. సార్, ఇప్పుడు ఈ కోర్స్ మనకి ఎన్ని రోజులు తీసుకోవాలంటారు?
ఇది వచ్చి 2 మంత్స్ అండి ఇప్పుడు.
ఓకే.
సో 2 మంత్స్ చెప్తున్నా. డైలీ మండే టు ఫ్రైడే ఉంటాయి క్లాసెస్. 2 మంత్స్ ఉంటుంది. సో తర్వాత ఏంటి, 1 అవర్ నేను థీరీ చెప్తాను, మళ్ళీ 1 అవర్ ప్రాక్టీస్ కూడా చేపిస్తాం.
ఓకే.
సో ఈ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా 1 అవర్ మళ్ళీ ప్రాక్టీస్ చేపిస్తాం. దాంతో ఏమవుతుందంటే ఇక మీరు సక్సెస్ అయ్యేదాకా మాతో ఉండొచ్చు.
మొబైల్ ఉంటే సరిపోతుందా మన చేతిలో?
మొబైల్ ఉంటే సరిపోదండి. మొబైల్ ఒక ఫస్ట్ ఉంటుంది, ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ఉండాలి.
ల్యాప్టాప్ కానీ. ఓకే.
ఇప్పుడు మనం ఆర్మీతో యుద్ధం చేస్తున్నాం, యుద్ధంలో గన్స్ ఉండాలి కదా.
<laughs> ఖచ్చితంగా.
<laughs> ఆల్రెడీ స్టాక్ మార్కెట్లో ఇది కూడా యుద్ధమే అనమాట.
ఎస్.
మనకేంటంటే ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఉంటే అసలు అనలైజేషన్ చేసుకోవచ్చు చార్ట్స్ మీద.
ఓకే.
సో దాని నుంచి ఇంకా అవ్వచ్చు. తర్వాత చాలామంది ఏంటంటే ఇప్పుడు హౌస్ వైఫ్స్ వీళ్ళే కాకుండా ఇప్పుడు బీటెక్ స్టూడెంట్స్ ఉన్నారు, జాబ్ కోసం సెర్చింగ్ చేసేవాళ్ళు, ఉమెన్స్ ఉన్నారు.
అవును.
వాళ్ళు ఏంటంటే ఈ ఫీల్డ్ ఇది టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకున్నాక మీరు దీనిలో కూడా జాబ్ చేయొచ్చు. సో చాలా కంపెనీలు ఆఫర్స్ ఇస్తాయి మేము చెప్పే కోర్స్ నేర్చుకున్నాక. సో వాళ్ళు టెక్నికల్ అనాలిసిస్ సర్టిఫై చేసుకొని డెరివేటివ్ సర్టిఫికేట్ తీసుకుంటే ఇందులో కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఓకే.
సో వాళ్ళు కూడా అలా చేసుకోవచ్చు, ఓన్ ట్రేడింగ్ చేసుకోవచ్చు, లేదా జాబ్స్ కూడా చేసుకోవచ్చు. సో ఇదొక ఆపర్చునిటీ కూడా ఈ లైన్లో బాగానే ఉంది.
ఓకే. ఎస్ సార్, మీరు ఇందాక అన్నారు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి. అసలు ఈ రెండింటికి డిఫరెన్స్ ఏముంటుంది సార్?
డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు ఈ కరోనా తర్వాత వచ్చిన బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మేడం, ఆన్లైన్ ట్రైనింగ్. దీనిలో ఏమవుతుందంటే మనం ఎక్కడెక్కడ ఉన్నా కానీ మనము కనెక్ట్ అయ్యి నేర్చుకోవచ్చు. సో దాంతో ఏమవుతుందంటే మన ఇన్స్టిట్యూట్కి వచ్చి చాలామంది ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు హౌస్ వైఫ్స్ పిల్లల్ని వదిలేసి డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్ రావాలంటే కష్టం.
రాలేరు.
లేదు వేరే లొకేషన్ ఉన్నారు, సపోజ్ ఏ వైజాగ్లోనో విజయవాడలోనో ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆన్లైన్లో నేర్చుకోవటం వల్ల చాలా అడ్వాంటేజ్ అనమాట. ఎందుకంటే మనం ఎవరైనా చిన్నపిల్లం కాదు కాబట్టి ఒక ఫోకస్డ్గా ఉంటాం.
ఓకే. ఎస్.
సో కాబట్టి క్లాసెస్ టైం ప్రకారం వింటాము. Even outside out of country వాళ్ళు కూడా వింటారు అనమాట. కాబట్టి ఆన్లైన్ అనేది చాలా బెనిఫిట్ అయింది ఇప్పుడు. అంటే ఎక్కడున్నా కానీ కనెక్ట్ అవ్వటం ఈజీ అయింది. అంతకుముందు అంటే మీరు ఆఫీస్కి మా అకాడమీకి వచ్చి వినాలంటే ఇక్కడ నేర్చుకోవాలని చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఇది అడ్వాంటేజ్ అయింది. అలాగే కొంతమంది ఏమంటారంటే, సరే మేము డెడికేటెడ్గా వస్తాం సార్ మీ దగ్గర నేర్చుకుంటాం అంటే, కొంతమంది ట్రేడర్స్ ఉంటారు, వాళ్ళకి చాలా లాస్ అయి ఉంటారు, వాళ్ళు కొంత మిస్టేక్స్ అయి ఉంటారు, ఇదే కెరీర్గా తీసుకుందాం.
సో ఎవరైతే నేను నిజంగా ఇదే నా కెరియర్, నేను నేర్చుకొని దీనిలో సక్సెస్ అవుతాను, ఎందుకంటే వేరే జాబ్స్ అన్నీ హెవీ టెన్షన్గా ఉన్నాయి, డిప్రెషన్గా ఉన్నాయి.
ఎస్ ఎస్ అవును.
సో ఇలాంటి టైంలో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉన్నారు, జాబ్స్ తీసేస్తున్నాం అంటున్నారు, లే ఆఫ్స్ ఉన్నాయి.
అవును, లే ఆఫ్స్ ఉన్నాయి సార్. అవును.
వాళ్ళందరూ ఏంటంటే కాదు అసలు నేనే ఇంకొక 10 lakhs పెట్టుకుంటాను, నా ఓన్ అమౌంట్ ఉంది, సో నేను ఇది కెరియర్గా ఎంచుకుంటాను అన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఆఫ్లైన్ రండి, 2 months మా దగ్గర ఉండండి, మార్నింగ్ 10 to 6 వరకు ఉంటారు. మీ చేత మేము ప్రాక్టీస్ అంతా చేపిస్తాం, లైవ్లో చూపిస్తాం, మేము చేసే ట్రేడ్స్ చూపిస్తాం. సో మిమ్మల్ని పర్ఫెక్ట్ చేస్తాం.
ఓకే,
సో ఇది నేను లైఫ్ అండ్ కెరీర్ తీసుకుంటాను అన్న వాళ్ళకి కూడా మేము సపోర్ట్ చేస్తాం.
రైట్. ఇది మనకి లొకేషన్ సార్?
ఇక్కడ నిజాంపేట అండి, కూకట్పల్లి నిజాంపేట దగ్గర Raghureddy function hall back side.
Okay
So road number 3, calcium hospital opposite. So flat number 51. So ఇక్కడ స్క్రోల్ నెంబర్ అవుతున్న నెంబర్స్ 9000838555, అలాగే 8008968277.
okay
ఈ నెంబర్స్ మావి, కాంటాక్ట్ చేయండి, ఇక్కడ స్క్రోల్ అవుతుంటాయి.
రైట్ సార్, ఈ అడ్వైజరీ సర్వీసెస్ అంటే ఏంటి సార్?
అడ్వైజరీ ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఉంటామండి, మాకు వాళ్ళకి ఆల్రెడీ స్టాక్ మార్కెట్ మీద ఐడియా ఉంది, వీళ్ళకి ఇప్పుడు నేర్చుకున్నా మా వల్ల కాదు అంటారు.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా సార్ మీరు ఏదైతే కొనాలి ఏది అమ్మాలని మాకు చెప్పండి, మేము చేసుకుంటాం అనే వాళ్ళకి అడ్వైజరీ సర్వీసెస్ ఇస్తాం. సో డైలీ ఏంటంటే ఒక 2 ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ ఇస్తాం అనమాట, టిప్స్ అనొచ్చు, 2 అడ్వైజర్.
టిప్స్ అనొచ్చా? ఓకే
సో వాటిల్లో ఏంటంటే మీరు దానిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో వీటిలో ఏంటంటే మంత్లీ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, వీక్లీ ఉంటుంది.
ఓకే.
సో వీక్లీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాను లేదా 2-3 డేస్కి ఇన్వెస్ట్ చేసుకుంటాను అన్నా కూడా ఛాన్స్ ఉంటుంది. అలాగే మీ పోర్ట్ఫోలియో ఉండి నాకు ఈ పోర్ట్ఫోలియో ఉంది, ఇది కరెక్ట్గా ఉందా లేదా దాన్ని మాకు చెప్పండి అన్నా కూడా మేము ఆ సర్వీసెస్ ఇస్తాం అనమాట. అసలు పోర్ట్ఫోలియో రివ్యూ చేయటం, లేకపోతే ఇది కాకపోతే ఇంకోటి కరెక్ట్ స్టాక్స్ ఉన్నాయా లేదా అది కూడా చేస్తాం అనమాట. సో అడ్వైజరీ ఏమవుతుందంటే చాలా బెస్ట్ అనమాట. ఇప్పుడు ఎవరన్నా మాకు ఆల్రెడీ ఐడియా ఉంది సార్ మేము నేర్చుకోలేమన్న వాళ్ళకి మేము డైరెక్ట్గా సపోర్ట్ ఇస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మీకు అసలు ఎంట్రీ ఎక్కడ, టార్గెట్ ఎక్కడ, స్టాప్ లాస్ ఎక్కడ, ఈ మూడు తెలిసినప్పుడు ఇంక ఎమోషనల్ ట్రేడింగ్ రాదు. సో ఎమోషనల్గా యావరేజ్ చేయటం, ఎన్ని కొనాలి అనటం. అండ్ రెండోది ఏంటంటే ఇప్పుడున్న మార్కెట్లో మనము ఏదైతే మనం రెగ్యులర్గా మన హెల్త్కి ఒక డాక్టర్ని ఎలా పెట్టుకుంటామో వెల్త్కి కూడా ఒక డాక్టర్ ఉండాలి. ఫైనాన్షియల్ అనలిస్ట్ ఉంటే మీకు ఆ ఎమోషన్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట.
ఎస్, అవును
మార్కెట్ ఎలా ఉంది, మార్కెట్ డౌన్లో ఉన్నప్పుడు కాల్ చేశారనుకోండి, ఎలా ఉంది ఏంటని మనం చెప్పేస్తాం.
అవును.
కాబట్టి మీకు నేను ఇవాళ ఏం చెప్తున్నా అంటే డబ్బు ఉండటమే కాదు, ఆ డబ్బుని హ్యాండిల్ చేసే విధానానికి ఒక పర్సన్ ఉంటే మీకు బాగుంటుంది.
ఎస్, వెల్త్ చెకప్ ఉంటే మనకి హెల్త్ చెకప్ అవసరం ఉండదు సార్.
<laughs> అవసరం లేదు. ఎగ్జాక్ట్గా.
Yes yes yes
ఎగ్జాక్ట్గా. so ఇప్పుడు కొంత అమౌంట్ ఉంది మీది, దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ ఏంటంటే ఇవాళ అంతకు ముందుకి ఇప్పటికి చాలా తేడా ఉంది.
yes.
So ఫోకస్డ్గా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్కి ఒక రైట్ పర్సన్ ఒక సపోర్ట్ ఉంటే, అంటే అంతకుముందు మనం మన చుట్టాలని వాళ్ళని అడుగుతాం, కానీ ఇవాళ ఏమవుతుందంటే అలా కాదు, రైట్ డెసిషన్స్ రైట్ పర్సన్ ఉండటం వల్ల మీకు రైట్ అడ్వైజ్ వస్తుంది.
అవును. ఎస్
సో ఆ ప్రొఫెషనల్ సపోర్ట్ మేము ఇస్తాం మీకు.
ఎస్ సార్, ఈ ఫండ్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటే మరి?
ఫండ్ మేనేజ్మెంట్ అంటే ఏంటంటే దీనిలో సో మీ దగ్గర చాలామంది దగ్గర ఏంటంటే హై లెవెల్ పీపుల్ దగ్గర money ఉంటుంది, టైం ఉండదు.
సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, డబ్బులు ఉన్నాయి, బట్ వాళ్ళకి టైం ఉండదు. కాబట్టి మేమేం చేస్తామంటే మోతీలాల్ ఓస్వాల్లో మాది ఫ్రాంచైజీ ఉంది, దానిలో వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేస్తాం.
ఓకే.
So as per SEBI rules ప్రకారం వాళ్ళకి ముందే ఫోన్ చేసి ఏది కొనాలనేది తీసుకొని వాళ్ళతో ఇన్వెస్ట్ చేయించి వాళ్ళ బట్టి ట్రేడ్ చేపిస్తుంటాం. సో అంత కంప్లీట్గా వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంటుంది. బట్ ట్రేడ్స్ అని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం. సో రికార్డింగ్ లైన్స్లో వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసి, సో ఏవి ట్రేడ్స్ వస్తున్నాయి, అడ్వైజర్లు ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేపిస్తాం. దాంతో ఏమవుతుందంటే అక్కడ వాళ్ళు వాళ్ళ వర్క్ చేసుకుంటారు, ఇక్కడ కూడా వర్క్ నడుస్తూ ఉంటుంది.
ఓకే. సో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది అవుతుంది అంటారు.
అవునండి. అవునండి. Right proper way of investments in stock మార్కెట్లో పార్క్ చేయటం అనేది జరుగుతుంది. సో అది fund management.
Okay, right.
So ఈ మూడు సర్వీసెస్ ఉన్నాయి. అంటే ఒకటి టీచింగ్, ట్రైనింగ్, మాలాగా అవుతాం సార్ మేము నేర్చుకుంటాం, మేము కూడా మీలాగా అయిపోవాలనుకుని ఇదే కెరీర్ అనుకున్న వాళ్ళకేమో ట్రైనింగ్ ఇస్తాం. లేదు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు కొంచెం అడ్వైజ్ ఇవ్వండి చాలు, నేను money సంపాదించుకుంటా అంటే అడ్వైజ్ ఇస్తాం. లేదు మాకు టైం లేదు, money ఉంది, సో మా అకౌంట్స్లో మీరు మాకు సపోర్ట్ చేయండి అంటే ఫండ్ మేనేజ్మెంట్ చేస్తాం. సో ఈ మూడిట్లో మీరు ఏంటంటే అల్టిమేట్గా సక్సెస్ అవ్వాలి సార్, అల్టిమేట్గా సక్సెస్ అవ్వాలి, money సంపాదించుకోవాలి.
Okay. Okay. Yes. <laughs>
మార్కెట్స్ అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, వాటిని అర్థం చేసుకొని ట్రెండ్ ఎలా ఉంది ఏంటి ఇదంతా కూడా మీకు కాషన్ ఇస్తాం. సో మీకంటూ ఒక ఫైనాన్షియల్ వెల్త్ మేనేజ్మెంట్గా సపోర్ట్ ఉంటుంది.
ఎస్, చూసారు కదా, ఈ 9 to 5 జాబులతో విసుగెత్తిపోయే వాళ్ళకి మంచి బిజినెస్ ఆపర్చునిటీ అయితే ఉంది. మరొకటి బిజినెస్ ఆపర్చునిటీయే కాదండో, ఇక్కడ మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా దొరుకుతుంది. మీకు ట్రేడింగ్ గురించి కానీ లేకపోతే బిజినెస్ ఆపర్చునిటీ గురించి డీటెయిల్స్ కావాలన్నా కానీ గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీకి కాంటాక్ట్ అవ్వచ్చు. కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి.